వారు ప్రభు ప్రభువు గురించి, అయ్యా మీ దేవుడు ఆకాశమందు భూమి అందును మీ దేవుడు దేవుడే, మీ దేవుని ఎదుట ఎర్ర సముద్ర సీహోను రాజైన ఓగును వారిని ఏ విధంగా నిర్మూలన చేశాడో మేము విన్నామయ్యా. అయితే మీ దేవుని ఎదుట ఈ దేవునికి కూడా చెప్పనండి, ఏ రాజు కూడా భూమి ఎందును మీ దేవుడు దేవుడే అని గొప్ప సాక్ష్యం ఇచ్చిందండి ఆమె. ఒక నిరాలండి. రాహాబు అంటే ప్రేమ ఒక దేవత పేరండి. ఆ దేవత ఆ దేవత ఆ ప్రాంతంలో ఉన్న ఒక దేవత పేరు రాహాబ్. ఆ దేవత పేరు పెట్టుకున్న ఆమె జీవితంలో యేసయ్య గురించి విశ్వసించి అంటుంది, మీ దేవుడు ఆకాశమందును భూమి ఎందును దేవుడే, మీ దేవుడికి అయితే ఎవ్వరు కూడా గుండె ధైర్యము చాలదు అంటున్నాడు. ఈ రోజున మన సాక్ష్యాలు చెప్తున్నామా? ఒక ఎవరైనా మనం మన ప్రాంతంలో కనపడి దేవుని మాట చెప్పాలి, వారు దేవుని గురించి చెప్పాలి, ప్రభువు గొప్పతనం గురించి, ఆయన చేసిన కార్యాల గురించి, మన పట్ల చేసిన ఆయన కార్యాలు చెప్పి వారిని ప్రభువు దగ్గరికి నడిపించేవారుగా మనందరం ఉందుగాక. ఆమెనానండి అమ్మా, ఆమెనానండి. ప్రియమైన దేవుని పిల్లారా, మనము కొన్ని ఆత్మలు ప్రభువు దగ్గరికి మనం నడిపించాలి, అంతే కదమ్మా? చెప్పనండి. మన సాక్ష్యం చెప్పాలి, ప్రభు యొక్క కార్యాల గురించి చెప్పాలి, ప్రభు గొప్పతనం గురించి చెప్పాలి. ఆయన చేసే కార్యాలు మనం చెప్పి అనేకులు ప్రభువు దగ్గరికి మనము నడిపించాలి. రెండు చేతులు దేవుని స్తోత్రం చెప్పండి, దేవుని స్తోత్రం. కానీ ఈ రోజుల్లో మనుషులు ఎట్టుంటున్నారంటే నేను సాత్వికుడును. అయితే ప్రియమైన దేవుని పిల్లారా, నేను సాత్వికుడు, దీన మనసు కలిగిన వాడను. మనం దేవుని బిడ్డలైన మనం చాలా విధేయత ఉండాలి, తగ్గింపు ఉండాలి, మనలో లోబడే స్వభావము ఉండాలి. రెండు చేతులు దేవుని స్తోత్రం చెప్పండి. దేవుని స్తోత్రం. ప్రియమైన కల్లూరు వెళ్ళాం, అయ్యగారు కూడా వచ్చారు, తీసుకుని వెళ్ళాం. కల్లూరులో దైవజనుడు చాలా పెద్ద వయసు అయిపోయింది. అమ్మా వింటున్నారా? అక్కడ మందిరంలో మంచం ఉంది, మంచం మీదే కల్లూరు అజరయ్య గారు అని నాన్నగారు పెద్ద వయసు అయిపోయింది, డెబ్బై దాటిపోయినాయి, షుగర్ బీపీ అన్నీ ఉండే. ఆ మంచం మీద లేచి మరి బయటికి వెళ్ళటానికి తలంతా తిరిగిపోద్ది కదా, బీపీలు ఉన్నాయి కదా, చెప్పనండి.
పాస్ పోసి మళ్ళీ అక్కడే పెడతారు. ఎప్పుడు నేను అక్కడ ప్రార్థనలో ఉన్నా, అయ్యగారు కూడా ఉన్నాడు. ఆ పాస్ పోసిన డబ్బా అండి బయటికి తీసుకెళ్ళి పారబోసి, ఎప్పుడండి మరి అనారోగ్యం కలిగిన వాడు పాస, షుగర్ బీపీ ఉండోళ్ళ పాస్ ఎంత దుర్వాసన వచ్చిందో ఆ పాస్ బయట పోసి ఆ డబ్బా కడుక్కొచ్చి అక్కడ పెట్టి ఆ మంచం కిందంతా ఒక క్లాత్ వేసి తుడిచేవాడిని అండి. చెప్పండి అండి, ఏమన్నా కిరీటం పోద్దా మనకి? ఏమన్నా మనకుండా కృప పోద్దా? దేవుని బిడ్డలో విరిగి నలిగిన హృదయం కలిగి ఉంటే ఒక ఆత్మని ప్రభువు కొరకు పట్టగలరు. మనల్ని మనం అలుక్కుంటే నాకు పాట లేదు చెప్పండి, నాకు టీ లేదు. పది మంది ఇరవై మంది వచ్చారండి, ఐదుగురు వచ్చారు, నలుగురికి టీ ఇచ్చాడు అయ్యగారు, అయిపోయింది, ఇక లేదు. వాళ్ళు తాగారు, నాకు ఇయ్యలేదని అలిగితే అది ఎలా ఒక ఆత్మని ఎలా పట్టుకోగలంతో చెప్పండి. దేవుని బిడ్డలారా, మనకి విరిగి నలిగిన హృదయము మనం కలిగి ఉండాలి. నీ సాక్ష్యం చెప్పాలి. ప్రభు నా జీవితంలో జరిగిన సాక్ష్యాలు ప్రభు ప్రభు గురించి చెప్పి అనేకులు ప్రభువు కొరకు మనము సంపాదించాలి. మీరు ప్రార్థన చేయండి. ఒక్క మనిషి వచ్చే జనవరి కల్లా ఒక్క ఐదుగురిని సంపాదించాలి. ప్రార్థన చేస్తే పట్టుదలతో ప్రార్థన చేస్తే జరిగిన జరగని కార్యం ఏదైనా ఉండిద్దా చెప్పండి అండి. పట్టుదలతో ప్రార్థన చేస్తాయా, నా ద్వారా ఒక ఐదుగురన్నా రక్షణ పొందాలి, నా ద్వారా మనం వెలిగించబడి అనేకులు వెలిగించాలండి. ఇదనాళ్ళు మనమే ఆరిపోతే ఎవరిని వెలిగిస్తాం? ఎవరిని వెలిగించలేం. మనం వెలుగుతూ అనేకులను వెలిగించాలి. మన సాక్ష్యం అనేకులు చెప్పాలి. మన జీవితంలో జరిగిన మేళ్ళు అనేకులు చెప్పి, ఇలా వెళ్ళేనమ్మా, ఇలా మందిరంలో ప్రార్థన చేసి దేవుడిని కార్యాలు, మీరు కూడా రండి, ప్రభు మీ జీవితంలో నా జీవితంలో జరిగిన కార్యాలు మీ జీవితంలో కూడా జరిగిస్తాడు, మీ జీవితంలో సమస్యలు తీరుస్తాడని మనం దేవుని మాటలు చెప్పి వారిని ప్రభువు దగ్గరికి నడిపించాలని ప్రభు యొక్క వాక్యము మాట్లాడుతుంది. పాత గతించిన క్రొత్త వాయును. అయితే ఈ నూతన సంవత్సరంలో ఒక మంచి తీర్మానంతో మనం ప్రభు సన్నిధిలోకి వెళ్ళాలని ప్రభు కోరుకుంటున్నాడు. మన సాక్ష్యం చెప్పి కనీసం ఒక మనిషి ఒక ఐదుగురిని మీరు సంపాదించాలి. వచ్చే జనవరి నువ్వు ఎవరు ఎంతమందిని తీసుకొచ్చావమ్మా, ప్రార్థన చేసేవమ్మా అని అడుగుతా, మీరు సాక్ష్యము చెప్పాలి. చెప్పండి, అసలు వచ్చే సంవత్సరం ఉంటావో లేదు, ఏంది అయ్యగా ఇలా ఏంటి చెప్పండి. ఇదే ఎలాంటప్పుడు దేవుని బిడ్డలు ఎంత ఒక ఆత్మన రక్షణలో నడిపించాలంటే మనం ఎంత ప్రాధేయపడాలి. వారికి మన సాక్ష్యం దేవుని మాట చెప్పాలి, ప్రభు గొప్పతనం గురించి, ప్రభు చేసిన కార్యాల గురించి చెప్పి వారిని ప్రభువు దగ్గరికి నడిపించాలి. కానీ కొన్ని సంఘాలు మనకు మనమే అలుగుతూ ఉంటాం. నాకు పాట ఇచ్చారా, నాకు టీ ఇచ్చారా, నాకు అన్నం పెట్టారా, నాకు గంట మొక్కలే పడిపోయింది. చెప్పండి, ఇలాంటి విషయాలు మనలో మన హృదయం విశాలంగా పెట్టుకోవాలి. అనేకులు ప్రభు కొరకు సంపాదించే సంఘంగా మనందరం ఉండుదుంగాక. ఆమె అంటమ్మా. ఒక్క ఆత్మ ఒక్కళ్ళు ఐదుగురిని మీరు సంపాదించాలి. వచ్చే జనవరిలో నేను వస్తాను, అసలు నువ్వు ఉంటేనే కానీ చెప్పండి. సంఘంలో కొంతమంది అలుగుతూ ఉంటారు, అలా ఉండకూడదు. వెలిగించిన మనం అనేకుల్ని ప్రభువు దగ్గరికి మనము వెలిగించాలి. మన మందిరానికి వచ్చే బిడ్డలు కొంతమంది పురుషులు రారు, రండి అయ్యా ప్రార్థనకు రండి అని ఇంటికి వెళ్ళి పిలుస్తా చెబుతా, రండి ప్రార్థనకు రండి, మీరు ఎందుకు అలా ఉంటారు, ప్రార్థనకు రండి, ప్రభు కార్యాలు చేస్తాడు, రక్షణ ఇస్తాడు అని మన సాక్ష్యాలు చెప్పి ప్రభు కొరకు వారిని సంపాదించేవారిగా మనం ఉండాలి. ఒక్క మనిషి ఎంతమంది రక్షలో నడిపించాలి చెప్పండి? ఐదుగురిని. ఒక్క ఐదుగురి కోసం ప్రార్థన చేసి వారిని రక్షలో, కనీసం నీ భర్తనే రక్షలో నడిపించుకోలేదు, నీ పిల్లల్నే మందిరానిది ఎవరిని రక్షిస్తా నువ్వు చెప్పండి. ప్రియమైన దేవుని పిల్లరా, ఒక ఆత్మ పట్ల బాధ్యత కలిగి మనం ఉండాలి. రెండు చేతుల దేవుని స్తోత్రం చెప్పండి. దేవుని స్తోత్రం. ఆ సమయం అయింది, ముగిస్తున్నాను. వచ్చే జనవరిలో వస్తాను. అసలు మీరు అలగకూడదు, నాకు టీ లేదా అనకూడదు, నాకు కుర్చీ లేదా. ఒక దైవసేవకుడు పాస్ పోతేనండి ఆ డబ్బా కడుకొచ్చి అక్కడ తుడిచి, అలాంటి దీన మనసుతో మేము ఉన్నాం. కనుకనే ఈ రోజున రాజయ్య గారు కూడా ఎంతో పరిచర్య చెప్పనండి, ఆ సండే స్కూల్ నడిపించేవాడు ఎంతో లోబడి పరిచర్య చేసేవాడు. ఈ రోజున మమ్మల్ని అలాగ దేవుని కృపలో నిలబెట్టాడు. ఈ రోజున తగ్గించుకునేవారు ఏరి, లోబడేవారు ఏరి? కూర్చున్నవాడా పరిచర్య ఎవరు గొప్పవాడు చెప్పండి? భోజన పంక్తిని కూర్చున్నవారు గొప్పవారా? పరిచర్య చేయవారు గొప్పవారా? ఎవరు? పరిచర్య చేయవారే గొప్పవారు. అలాగే అలాంటి కృప మనందరం కలిగి ఉందాం కాక చిన్న మాటలు మనం ఇంటిలో దీవించినగా తల వంచి ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణమైన మా పరలోక తండ్రి, గొప్ప దేవాచక్రీడ పాటల ద్వారా వాక్య పరిచయంలోని దాసుని మరుపచ్చి మీరు మాట్లాడారు, వందనాలు. సంఘ బిడ్డల కుటుంబాలు మీరు ఆశీర్వదించండి నాయన. బిడ్డలు ఈ రోజున ప్రేమందు ఏర్పాటు చేసుకున్నారు. ఆ ప్రేమందును.